క్రీడల అభివృద్ధికి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని చందుర్తి జడ్పీటీసీ సభ్యులు నాగం కుమార్ అన్నారు. చందుర్తి మండలం మర్రిగడ్డ గ్రామంలో యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు సంతపురి బాలు నిర్వహిస్తున్న ఆది శ్రీనన్న మండల వాలీబాల్ టోర్నమెంట్ను జడ్పీటీసీ నాగం కుమార్ బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా జడ్పీటీసీ మాట్లాడుతూ గ్రామీణ యువత క్రీడలపై దృష్టి సారించాలన్నారు. క్రీడల అభివృద్ధికి ప్రభుత్వం ప్రత్యేక కృషి చేస్తుందన్నారు. యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షుడు బాలు టోర్నమెంట్ నిర్వహించడం అభినందనీయమన్నారు. టోర్నమెంట్ నిర్వహించిన ముందుగా క్రీడాకారులకు క్రీడా దుస్తులను సంతపురి బాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు మాల్యాల నరసయ్య, ఏరెడ్డి వెంకటరెడ్డి, నేతికుంట తిరుపతి, సంపోజి హరీష్, దారం బాలరెడ్డి, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
మర్యాద వర్సెస్ తెలంగాణ.